Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే టేస్టీ అండ్ సింపుల్ క్విక్గా చేసే పెరుగన్నం ఎలా చేయాలో చూసేద్దామా. మరి ఈ సమ్మర్లో మనకి పెరుగన్నం అప్పుడప్పుడు తినడం ఇంపార్టెంట్ కదండి. సో ప్లెయిన్ పెరుగన్నం తింటే బోర్ కొడుతుంది కదా, ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకొని తిన్నారంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. సో సమ్మర్లో కూడా మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా యూజ్ అవుతుంది అనమాట. సో పెరుగన్నం రెసిపీనే కదా, అన్నంలోకి పెరుగేసుకొని తినడం అనుకుంటున్నారా? కాదండి, కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేద్దాం ఈరోజు, ఓకేనా? సో అయితే ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. So ముందుగా ఈ రెసిపీ కోసం మనం రైస్ చేసుకోవాలండి. సో రైస్ మనం మామూలుగా వండుకునేలాగా కాకుండా కొంచెం మెత్తగా చేసుకోవాలన్నమాట. ఈ పెరుగన్నానికి రైస్ చేయడం అయితే చూపించట్లేదండి. సో ఇలా వండుకొని ఆ రైస్ని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకోవాలి, గ్యాస్ మీద పెట్టుకొని తిరగమాతకు వేసుకునే అంత ఆయిల్ అయితే వేసేసుకోండి. ఒక five to six tablespoon of oil వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు వేసుకోవాలి. So one tablespoon of ఉద్దులు వేసుకోవాలి. సో అదేనండి ఉద్దిపప్పు వేసుకోవాలి. సో తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగపప్పు అయితే వేసేసుకోవాలి. వేరుశనగపప్పు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఓకేనా? ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ఈ మనకి ఆవాలు అవన్నీ చిటపట్లాడేదాకా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోండి. పూర్తిగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట, ఓకేనా? వన్ మినిట్ ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు దాంతో పాటే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకుతో పాటే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకోండి. సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి. సో అలా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చీలు ఇందులో వేసేసుకుందాం, ఓకేనా? సో ఇవి వేసిన తర్వాత అల్లం ఒక చిన్న ముక్క తీసుకోండి, చూసారా? అది తీసుకొని దాన్ని కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. సో ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం తినేటప్పుడు అల్లం తింటున్నాము అన్న ఫీలింగ్ లేకుండా మనం తినేసే అంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసాక మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో ఇలా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం వేసిన పప్పు దినుసులన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం. దీంతో పాటే ఎండుమిర్చి ఒక త్రీ తీసుకొని మధ్యలో కట్ చేసి ఇలా వేసేసుకోండి. సో వీటిని కూడా చక్కగా అందులోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక two to three minutes time పడుతుందండి, ఎక్కువ టైం పట్టదు, ఇది ఫ్రై అయిపోతుంది అనమాట. చూసారా, ఒక త్రీ మినిట్స్ తర్వాత చక్కగా అయితే ఆల్మోస్ట్ మనకి గోల్డెన్ కలర్ లో టర్న్ అయిపోయింది కదా.
ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంగువ వేసుకోండి. ఒక చిటికెడు ఇంగువ వేసి చక్కగా ఒక్కసారి దీన్ని కూడా కలిపేసుకుందాం.
ఇప్పుడైతే మనం రైస్ చేసుకున్న రైస్ అయితే ఇలాగా మెత్తగా ఒక్కసారి మనం ఇలాగా స్మాష్ చేసుకోవాలండి. మనం చేసుకున్న రైస్ని కొంచెం మెత్తగా నలుపుకోవాలన్నమాట, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇలా నలుపుకున్న రైస్లోకి మన గట్టి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు మీరు ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోండి. సో పెరుగు ఫ్రెష్ పెరుగు అయి ఉండాలండి, పుల్లటి పెరుగు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దండి. సో పుల్లటి పెరుగు తీసుకోకుండా ఏదైనా ప్యాకెట్ పెరుగు ఫ్రెష్గా అప్పుడే తెచ్చిందైనా, లేదంటే ఇంట్లో మనం చేసుకున్న పెరుగైనా గడ్డ పెరుగు అయితే ఇంకా టేస్ట్ ని యాడ్ చేస్తుందండి మన పెరుగన్నానికి. ఇప్పుడు మన గడ్డ పెరుగు వేసి రైస్ లోకి కలిపాం కదండి. ఈ కలుపుకున్న ఈ రైస్ లోకి ఇప్పుడు ఉప్పు వేసుకోండి, సాల్ట్ తగినంత వేసుకోండి. నేనైతే ఇక్కడ one and half tablespoon వేస్తున్నానండి. సో మీరు కూడా చూసుకొని తగినంత వేసుకోండి సాల్ట్, ఓకేనా. సో ఈ సాల్ట్ వేసి ఒక్కసారి ఈ పెరుగన్నాన్ని ఈ సాల్ట్ మొత్తం రైస్కి పట్టేలాగా కలపండి, ఓకేనా. సో చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, సో ఆ తిరగమాతలోకి ఈ పెరుగన్నాన్ని వేసేద్దాం. పర్ఫెక్ట్ గా మన పప్పు దినుసులు అన్ని ఫ్రై అయిపోయాయండి. చూసారా, గోల్డెన్ కలర్ లో కూడా చేంజ్ అయ్యాయి. సో ఇప్పుడు ఇందులోకి మన పెరుగన్నం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, సో ఆ పెరుగన్నాన్ని వేసుకుందాం. సో ఈ పెరుగన్నాన్ని మొత్తం వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ పెరుగన్నంతో పాటు మనం ఇప్పుడు యాక్చువల్గా దానిమ్మ, నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆఫ్ దానిమ్మ ఒక రెండు తీసుకున్నానండి. సో దానిమ్మ అయితే ఇందులో వేసేసుకుందాం, ఓకేనా. ఈ పెరుగన్నంలోకి దానిమ్మ వేసేసుకుంటున్నాను. సో ఇవి వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి అయితే ఇప్పుడు మన పెరుగన్నాన్ని, దానిమ్మ, మన పోపు అంతా కలిసేలాగా ఇప్పుడు మనం చక్కగా ఒక్కసారి కలుపుకుందాం.
సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా అయితే ఒక్కసారి కలుపుకోండి. సో ఒక టూ మినిట్స్ పడుతుందండి. సో నిదానంగా కలుపుకొని టేస్ట్ చూసి మీరు ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ స్టేజ్లో మీరు. సో ఇలా ఉప్పు వేసి అడ్జస్ట్ చేసుకొని కలుపుకున్న తర్వాత మన టేస్టీ టేస్టీ పెరుగన్నం అయితే రెడీ అయిపోతుందండి. వెరీ సింపుల్గా అండ్ వెరీ టేస్టీగా తయారు చేసుకునే పెరుగన్నం అనమాట. అయితే ఈ పెరుగన్నం రెసిపీ మీకు కూడా నచ్చిందా? అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. మీరు చేసిన రెసిపీ పిక్ కూడా అప్లోడ్ చేయండి కమెంట్స్లో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Subscribe for more. Bye.